లూకా సువార్త 23వ అధ్యాయంలో 34వ వాక్యంలో యేసు ఏమని చెప్పారండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పాడు. యేసుక్రీస్తు బిడ్డవైతే నువ్వు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డవైతే, యేసుక్రీస్తు ఆత్మను పొందుకున్న బిడ్డవైతే, యేసు ప్రభావంతో నడుస్తున్న బిడ్డవైతే, బ్రతుకుడే క్రీస్తే చావు అయితే లాభం అనుకున్న జీవిస్తున్న బిడ్డవైతే, యేసుక్రీస్తు క్షమించినట్లుగా నువ్వు క్షమిస్తావు, యేసుక్రీస్తు ప్రేమించినట్లుగా నీవు ప్రేమిస్తావు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను కనుక వీరిని క్షమించమన్నాడు. మనం యేసును నమ్ముకుంటున్నాం, కానీ యేసు ఆజ్ఞలు పాటిస్తామా? యేసు మాటలు గైకుంటామా? యేసు చెప్పినట్టు మనం చేస్తామా? యేసు చెప్పిన విధంగా మనం నడుచుకుంటామా? యేసు ఎలా జీవించాలో అలా జీవిస్తామంటే మొత్తం ఫుల్ ఆపోజిట్ అనమాట. దేవుని మాటలు చాలా బాగుంటాయి. దేవుడు శత్రువులు సైతం ప్రేమించాడు. మనం శత్రువులను ప్రేమించగలుగుతున్నామని చెప్పండి. చాలా ఘోరాతి ఘోరంగా, చాలా దారుణంగా యేసుక్రీస్తు వారిని హింసించడం మనం చూస్తున్నాం. చరిత్రలో అంత దారుణంగా హింస పొందిన వ్యక్తి ప్రపంచంలో యేసు తప్ప మరొకరు లేరు. అలాంటి భయంకరమైన శిక్షనే ఆయన పొందాడు. ఆయన కొడుతున్న వారిని, హేళన చేస్తున్న వారిని, ఎగతాళి చేస్తున్న వారిని, పిడుగుద్దులు గుద్దుతున్న వారిని, ముఖం మీద ఉమ్ము వేసిన వారిని, ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, ఎగతాళి చేసిన వారిని సైతం తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమన్నాడు. మరి యేసుక్రీస్తు బిడ్డవైతే, నువ్వు దేవుని బిడ్డవైతే నువ్వు క్షమించగలుగుతున్నావా ఎదుటి వ్యక్తుల్ని? ఎదుటి వ్యక్తులు నువ్వు ప్రేమించగలుగుతున్నావా? పైకి క్షమించగలుగుతాం, పైకి ప్రేమించగలుగుతాం. దాన్ని ఏమంటారంటే నటన అంటారు. పైకి సమాధాన పడతాం, పైకి ప్రేమిస్తాం, పైకి నేను క్షమించాను, నేను సమాధాన పడిపోయాను అంటాం, పైకి పైకి అది. కానీ హృదయంలోంచి రావాలి. ఆ క్షమాగుణం అనేది హృదయంలోంచి రావాలి. అందుకనే యేసుక్రీస్తు వారు ఒక అద్భుతమైన మాట బైబిల్లో రాయించాడండి. ఏంటి ఆ మాట అంటే, ఎఫెసీ పత్రిక 4:32లో మీరు ఒకరి ఎడల ఒకరు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించే రీతిగా మీరు ఒకరినొకరు క్షమించుకోమన్నాడు. మనం పైకి నేను క్షమించాను అంటాం, పైకి నేను సమాధాన పడిపోయాను అంటాం. ఆ వాక్యం చదువుతున్న వల్ల నాకు చాలా అర్థమైంది. మీరు ఒకరి ఎడల ఒకరు దయ కలిగి కరుణా హృదయులై అని ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించులాగున మీరు ఒకరినొకరు క్షమించుకోండి. ఏ హృదయంతో క్షమించాలి మనుషుల్ని?
కరుణా హృదయం కలిగి క్షమించాలి, దయా హృదయం కలిగి క్షమించాలి, విరిగి నలిగిన మనసు కలిగి క్షమించాలి, యథార్థమైన హృదయం కలిగి క్షమించాలి. అలా మనం క్షమించినప్పుడే నువ్వు దేవుని బిడ్డగా ముద్ర వేయబడతావు. దేవుని స్తోత్రం చెప్పండి. అలా క్షమించకపోతే నువ్వు దేవుని బిడ్డవు కాదని బైబిల్ చెప్తుంది. అందుకనే క్షమించారండి, నేను సమాధాన పడ్డానండి, నేను క్షమించమని అడిగానండి, బైబిల్లో ఉంది కదా అని మనం అంటాం. కానీ నటన మాటలే అన్నీ. క్షమించడం అంటే నోటితో నన్ను క్షమించు అని పట్టుకుంటే సరిపోదాం. చేతులు అవసరం, మైక్ అవసరం లేదు. చేతులు పట్టుకొని నన్ను క్షమించండి అంటే సరిపోదు. దాని గురించి బైబిల్లో మీకు అర్థమయ్యే ఒక మాట చెప్తాను. ఒక స్నేహితుడు వేరొక స్నేహితుని హోటల్కి తీసుకెళ్ళాడు. బాగా వినాలి ఈ మాట. ఒక స్నేహితుడు వేరొక స్నేహితుని హోటల్కి తీసుకెళ్ళి నీకేం కావాలో తినే అన్నాడు. ఆ స్నేహితుడికి దొరికిందే ఛాన్స్ అని 4 పెసరట్లు, 4 మినపట్లు, 2 ప్లేట్ ఇడ్లీలు, మళ్ళీ సాంబార్ ఇడ్లీలు తెగ తినేస్తున్నాడు. వీడు ఏమన్నాడు? నీకు ఏది కావాలంటే తినే అన్నాడా? వాడు తింటంటే వీడు అంతరంగంలో లెక్కలేసుకుంటాడంట. బైబిల్లో ఉందన్నమాట. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఏమిటంటే పైకి నోటితో ఏమన్నాడు? నీకు ఇష్టం వచ్చింది తినరా అన్నాడు. లోపల అంతరంగంలో తెగ తినేస్తున్నాడు బాబు, వీడి బిల్లు ఎంత అవుద్ది ఏటో, ఏంటి తెగ తినేస్తున్నాడు తినమన్న పాపానికే అంటే పైకి తినమంటాడు స్నేహితుడు కాబట్టి అంతరంగంలో లెక్కలేసుకుంటాడు. అందుకనే మన పై పై భక్తి కాదు, పెదవులతో ప్రార్థించే భక్తి కాదు. మన భక్తి అంతా హృదయంతో చేయాలి, మన భక్తి అంతా అంతరంగంలో చేయాలి, మన భక్తి అంతా కరుణా హృదయం కలిగి ఆయన వెంబడించాలి. అందుకనే మీరు ఒకరికొకరు దయ కలిగి కరుణా హృదయులైన రాశాడు. ఆ కరుణ గల హృదయం నీకు లేకపోతే, ఆ దయగల హృదయం నీకు లేకపోతే నువ్వు యథార్థంగా ఎదుటి వ్యక్తిని క్షమించలేవు. పైకి నటన చేస్తావు, క్షమించాను అంటావు. అతనికి ఏదన్నా కష్టం వస్తే, అతనికి ఏదన్నా బాధ వస్తే నువ్వు నవ్వుకుంటూ ఉంటావు. క్షమించిన వ్యక్తివే, క్షమించానంటావు. అతనికి నీ శత్రువుకి ఏదైనా కష్టం వస్తే నువ్వు సంకలు గుద్దుకుంటూ ఉంటావు. బైబిల్ ఏం చెప్పింది తెలుసండి? చాలా అద్భుతమైన మాటలు చెప్తాను ఈరోజు, చాలా శ్రద్ధగా వినండి. నేను నేర్చుకున్నాను బైబిల్లోంచి. క్షమించడం అంటే నీ శత్రువుని క్షమించావు, బాగానే ఉంది. నీ శత్రువుని క్షమించినప్పుడు నీ శత్రువుకి ఏదో ఆపద వచ్చింది, ఏదో కష్టం వచ్చింది, ఏదో ప్రమాదం వచ్చింది, నువ్వేం చేయాలి చెప్పండి? క్షమించిన దాను క్షమించిన నువ్వేం చేయాలి?
అతని కొరకు కన్నీరు గార్చి ఆ ప్రమాదం నుంచి తప్పించు, ఆ ఆపద నుంచి తప్పించని నీ కుటుంబం కొరకు, నీ కుటుంబంలో ఎవరికైనా ప్రమాదం జరిగితే ఎలా ప్రార్థిస్తావో యథార్థమైన హృదయంతో, అలాగే నీ శత్రువుకి కష్టం వచ్చినప్పుడు, నీ శత్రువుకు ప్రమాదం వచ్చినప్పుడు నువ్వు అదే రీతిగా ప్రార్థించాలని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు వారు అదే అన్నాడు మత్తయి సువార్త 5:44లో, మీరు మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు మీరు ప్రార్థన చేయండి అని ఉంది. శత్రువులను ప్రేమించమన్నాడు దేవుడు, యథార్థంగా ప్రేమించమన్నాడు. కానీ నీ శత్రువు పడిపోతే నువ్వు నవ్వుతున్నావంటే, నీ శత్రువు తొట్టిల్లితే నువ్వు సంతోషిస్తున్నావంటే అది నీది నిజమైన భక్తేనా? నీది కరుణా హృదయమేనా? నీది విరిగి నలిగిన మనసేనా? నీది దయగల హృదయమేనా? ఆలోచించండి. సామెతల గ్రంథంలో 24వ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట రాశాడు. ఏమని రాశాడు తెలుసండి? బైబిల్ ఎవరు తీయవసరం లేదు. నీ శత్రువు, బాగా వినాలి మాట, నీ శత్రువు పడిపోతే నువ్వు సంతోషించొద్దు. దేవుని స్తోత్రం చెప్పండి. నీ శత్రువు తొట్టిల్లినప్పుడు నీ హృదయమందు నువ్వు ఉల్లసించొద్దు. అలా సంతోషించి ఉల్లసిస్తే నువ్వు నాకు అసహ్యం అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. 24 సామెతలు 17 ఇంటికెళ్ళి చదువుకోండి. ఆ మాట నన్ను చాలా బలపరిచింది. ఆ మాట నన్ను చాలా బలపరిచింది. ప్రభువా, నా శత్రువు పడిపోతే నేను నవ్వుకుంటే, నా శత్రువు తొట్టిల్లినప్పుడు నేను సంకల బాదుకుంటే నేను నీకు అసహ్యమైపోతానా? నేను నీకు ఇష్టమవునా? ఎంత గొప్పగా రాయించో ప్రభు వాక్యం అని ఆ వాక్యాన్ని నా గుండెల్లో దాచుకుని ఎప్పుడైనా నా శత్రువు ప్రమాదంలో ఉంటే నేను సంకల బాదుకోను. అతని కోసం ఏం చేస్తానో కన్నీటితో ప్రార్థిస్తాను. కారణం, అలా సంకల బాదుకుంటే దేవుడు నన్ను చూసి థూ అంటాడు అనమాట. నువ్వు నాకు అసహ్యం అన్నాడు. నీ శత్రువు పడిపోయినప్పుడు, నీ శత్రువు తొట్టిల్లినప్పుడు నీ హృదయం ముందు ఉల్లసిస్తే, ఎక్కడండి శత్రువు పడిపోతే ఇంటికెళ్ళి పలకరిస్తాం మనం, అయ్యో పాపం అయ్యో పాపం అంటాం. కానీ హృదయంలో అక్కడికక్కడ ఆడి ముందే ఇలాగే జరగలరా నీకు. చూసారా ఎక్కడ పెట్టాడు దేవుడు, ఎక్కడ పెట్టాడు బైబిల్ చూసారా అలాగ ఉన్నాయి వాక్యాలు. నీ శత్రువు పడిపోతే, శత్రువుకి యాక్సిడెంట్ అయిందా, లోపల హృదయంలో బాగా జరిగింది, పళ్ళు పట్టుకెళ్దాం వాడికి, కాయలు పట్టుకెళ్దాం, బ్రెడ్లు పట్టుకెళ్దాం, పైకి పలకరిద్దాం, మంచోళ్ళ యాక్టింగ్ చేద్దాం, వెళ్ళిపోతావు, పళ్ళు పట్టుకెళ్తావు, రొట్టెలు పట్టుకెళ్తావు, అన్నట్టుకెళ్తావు, ఆడు ముఖాన్ని చూసి నీ హృదయంలో ఉల్లసించిపోతూ ఉంటావు. పైకి అయ్యో పాపం అయ్యో పాపం అన్నది ఆడికి తెలుస్తుంది. పాపం నేను తిట్టినా ఏం చేసినా నిందించినా నా కొరకు వచ్చాడు పాపం అని బాధపడతాడు. కానీ నీ హృదయంలో ఉల్లసిస్తావు, అది ఆడికి తెలియదు. అది ఎవరికి తెలుస్తుంది? దేవుడికి తెలుస్తుంది. అందుకని దేవుడి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడి దగ్గర నాటకాలు యాసలో పనిచేయు.
మన శత్రువులు పడిపోతే, మన శత్రువులు తొట్టిల్లితే వారి కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేయి. దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉంటావు నువ్వు, దేవునికి ప్రీతికరమైన బిడ్డగా ఉంటావు. దేవుడు నిన్ను బహుబలంగా వాడుకుంటాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానాలకు ఎక్కిస్తాడు. అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ ఫార్ములా మనకు తెలియక మనం ఏం చేస్తామంటే, మన శత్రువు పడిపోతే మనం ఎందుకో సంకలపాదుకుంటూ ఉంటాం. అవునా? యేసుక్రీస్తు అలా చేశాడు ఎక్కడన్నా చెప్పండి? యేసుక్రీస్తు ఎక్కడ అలా చేయలేదు. అదే మాట పౌలు గారు చెప్తాడు రోమాపత్రిక 12:14లో, మిమ్మల్ని హింసించే వారిని దీవించుడు కానీ శపించవద్దు. ఈ మాటలు ప్రపంచంలో ఏ పుస్తకంలో దొరకవండి బాబు. ఎవరని చెప్తారు ఈ మాటలు? నీ కన్న తల్లి చెప్తుందా? నీ కన్న తండ్రి చెప్తాడా? ఎవడ్రా నిన్ను కొట్టింది, తీ బండిది తండ్రి అంటాడు. ఎవడ్రా నిన్ను తిట్టింది, బండిది తల్లి అంటది. ఎవడ్రా నిన్ను తిట్టింది, నడు వాడు ఎందుకు తెలుద్దాం. అసలు బైబిల్ ఏం అర్థమవుతుందండి బాబు మనుషులకి? అసలు బైబిల్ ఏం జీర్ణించుకుంటున్నారో, ఏం ఒంటికి పడుతుంది అసలు బైబిల్? అసలు బైబిల్ ఏం అర్థమవుతుంది? బైబిల్లో ఉన్న సారం ఏంటి? యేసుక్రీస్తు ఎలా జీవించాడు ఆలోచించండి. యేసుక్రీస్తు ఎలా జీవించాడు, మనం ఎలా జీవిస్తున్నాం? కీడుకు ప్రతి కీడు ఎవ్వనికి చేయొద్దు అన్నాడు. అదే రోమా 12:14లో, రోమా 14:17లో కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయొద్దు అన్నాడు. అదే రోమాపత్రికలో హింసించే వారి కొరకు ప్రార్థించమన్నాడు. రోమాపత్రిక అంతా చదువుకోండి, 12వ అధ్యాయం అంతా చదువుకోండి. 12వ అధ్యాయం 14వ వచనం, 12వ అధ్యాయం 17వ వచనంలో అద్భుతమైన మాటలు రాయబడి ఉన్నాయి. దేవుని స్తోత్రం చెప్పండి. అవన్నీ చదువుకుని నా గుండెల్లో దాచుకున్నాను. ఇంకా కొన్ని మంచి విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఖచ్చితంగా ఈ వాక్యం విన్న తర్వాత మీ హృదయంలో శత్రువు పడిపోతే ఖచ్చితంగా మీరు కన్నీరు కార్చి ప్రార్థిస్తారు. లేకపోతే దేవుడు మీ తోలు తీస్తాడు. ఆ వాక్యాలు కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆ వాక్యాలు కూడా మీకు చూపిస్తాను. రోమాపత్రికలోనే కీడుకు ప్రతి కీడు ఎవ్వరికే చేయొద్దు అన్నాడు. కీడుకు ఎవరైనా నీకు కీడు చేస్తే ప్రతి కీడు చేయకు. ప్రతి కీడు చేయకపోతే ఏం జరుగుతుందో, ప్రతి కీడు చేస్తే ఏం జరుగుతుందో బైబిల్లోనే కొన్ని మాటలు చెప్తాను మీకు. చాలా అద్భుతంగా ఉంటాయి ఆ మాటలు. బాగా వినండి మాటలు. మీ గుండెల్లో భద్రపరుచుకుంటే మీరు చాలా బలపడతారు. రెఫరెన్స్లతో సహా చెప్తాను. మీకు ఎవరైనా కీడు చేస్తే మీరు ప్రతి కీడు చేయొద్దు. ఒకవేళ నీకు ఎవరైనా కీడు చేస్తే ఆ వ్యక్తికి మేలు చేయని బైబిల్ చెప్తుంది. మేలు చేయకుండా నువ్వు కీడు చేస్తే ఏం జరుగుతుంది తెలుసండి?
సామెతల గ్రంథంలో ఉంటుంది, మేలు చేయకుండా నువ్వు కీడు చేస్తే, సామెతల గ్రంథంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఏమనంటే, మేలుకు ప్రతిగా కీడు చేసిన వారి ఇంట నుండి కీడు తొలగిపోదని ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ మాటలు చదివితే మనకు అర్థం అవ్వదు. ఈ మాటలు మనం చదివితే వెళ్ళిపోతూ ఉంటే అర్థం అవ్వదు, అర్థం చేసుకో. పరిశుద్ధాత్మ ప్రభావంతో, పరిశుద్ధాత్మ శక్తితో చదవాలి. మీకు ఎవరైనా కీడు చేస్తే మీరు వాళ్ళకి కీడు చేయకూడదంట. ఏం చేయాలి? మేలు చేయాలంట. ఒకవేళ మేలు చేయకుండా కీడే చేస్తే, బైబిల్లో రాయబడిన మాట, మేలుకు ప్రతిగా కీడు చేసిన వారి ఇంట నుండి కీడు ఎన్నటికీ తొలగిపోదు. మన ఇంట్లో కీడు ఉందంటే, మన ఇంట్లో సమస్యలు ఉన్నాయంటే, మన ఇంట్లో గందరగోళాలు జరుగుతున్నాయి అంటే, ఓవరాల్గా మనం లాస్ అయిపోతున్నామంటే దాని అర్థం ఏంటో తెలుసా? కరుణాహృదయంతో ఎదుటివాడిని క్షమించలేకపోతున్నావు. ఎవరైనా నీకు కీడు చేస్తే కీడు తలపెట్టాలని చూస్తున్నావు. అందుకనే మన ఇంట్లో గందరగోళాలు జరుగుతున్నాను. ఆ మాట నిజంగా ఎంత బాగా నచ్చిందంటే నాకు, ఎవరైనా మీకు కీడు చేస్తే మీరు మేలు చేయండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఒకవేళ వాళ్ళు కీడు చేశారని మీరు కీడు చేస్తే కీడు మీ ఇంటిలో నుంచి వెళ్ళదంట. సామెతల గ్రంథం 17:13 ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, లేకపోతే వాళ్ళు ఎవరైనా చదువుతారా? చదవండి, త్వరగా చదవండి.
మేలుకు ప్రతిగా
మేలుకు ప్రతిగా, బాగా వింటున్నారా?
కీడు చేయువాని ఇంట
ముగింపులోకి వస్తున్నాను, బాగా వినాలి ఈ మాటలు. మేలుకు ప్రతిగా
కీడు చేయువాని ఇంట నుండి
కీడు చేయవారి ఇంట నుండి కీడు తొలగిపోదు.
కీడు తొలగిపోదు.
కీడు తొలగిపోదు. ఎవడో నీకు కీడు చేశాడు, కీడు చేశాడు కాబట్టి వాడి ఇంట్లో కీడు అలాగే ఉంటుంది, తొలగిపోదంట. వాడిని కీడు చేశాడు కాబట్టి నువ్వేం చేయాలి? అడిగి ఎందుకు మేలు చేయాలి? కీడు కావాలా, మేలు కావాలా మీకు? మీ ఇంట్లో మీకు ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? మీ ఇంట్లో మీకు మేలులు కావాలా, కీడు కావాలా చెప్పండి. అందుకనే తెలివితేటలుగా జ్ఞానంతో ఎవరైనా మీకు మేలు కీడు చేస్తే మీరు వాళ్ళకి ప్రతి కీడు చేయొద్దు. అలా చేస్తే వారికి చేసిన కీడు ఒకవేళ వాళ్ళకి వెళ్ళొచ్చేమో కానీ ఆ కీడు నువ్వు బ్రతికినంతకాలం నీ ఇంట్లోనే ఉంటుంది, నిన్నే వెంటాడుతుందని నేను చెప్తున్నది బైబిల్ చెప్తుంది. జ్ఞాని అయినా సొలొమోను చెప్తున్నాడు. దానికి కూడా కొన్ని మంచి ఉదాహరణలు చెప్తాను మీకు. దానికి కూడా మంచి ఉదాహరణలు చెప్తాను వినండి. దావీదు గారు సౌలుకి మేలు చేశాడు, కీడు చేశాడా చెప్పండి?
దావీదు గారు రాజైన సౌలుకి మేలు చేశాడా, కీడు చేశాడా? ఎప్పుడూ మేలే చేశాడు. ఫిలిష్తీయుల చేతులకు రాజ్యం వెళ్ళిపోతుంటే గొలియాతును చంపి ఆ రాజ్యాన్ని సౌలు చేతులు పెట్టాడు. అనేకమైన సార్లు సౌలు మీదకు దురాత్మ వచ్చినప్పుడు సితారా వాయించుకుని సౌలు మీదకు వచ్చిన దురాత్మను వెళ్ళగొట్టేవాడు. ఇలాగ సౌలు కుటుంబంలో దావీదు అంతా మేలే చేశాడు. అయితే దావీదుకి సౌలు ప్రతిసారి కీడు తలపెట్టాడు. బాగా వినాలి మాటలు, ఇందాక చెప్పిన వాక్యానికి లింక్ ఇది. దావీదు సౌలుకి ఎప్పుడు మేలే చేశాడు, సౌలు దావీదుకి ఎప్పుడు కీడు చేస్తానున్నాడు. అయితే ఒకానొక దినాన దావీదును చంపుదామని సౌలు 3000 మందిని తీసుకుని ఏన్గేది అని ఒక అరణ్యంలోకి వెళ్ళాడు. ఆ అరణ్యంలో దావీదుతో పాటు కొంతమంది ప్రజలు గుహలో ఉంటారు. వాళ్ళందరూ తిరుగుతారు, దావీదు కనపడ్డు. అయితే సౌలు దావీదు ఉన్న గుహలోకి వస్తాడు. సౌలు ఒక్కడే దావీదుని చంపుదామని. అప్పుడు దావీదు పక్కన ఉన్న జనమందరూ అంటారు, సౌలు ఒంటరిగా వచ్చాడు, సౌలుని వేసేయి, సౌలుని చంపేయి, నేను చాలాసార్లు చంపుదామని ప్రయత్నం చేశాడు, చంపే, ఎంతకన్నా గొప్ప అవకాశం దొరకదు, దేవుడు మనకే ఇచ్చాడు, అతను చంపేయి అంటే దావీదు గారు చంపడా? దావీదు గారు చంపలేదు. సౌలు యొక్క వస్త్రపు చెంగును కోసి చాలా బాధపడిపోయాడు. సౌలు యొక్క వస్త్రపు చెంగును కోసాడు అంతే. సౌలు అలా వెనక్కి తిరిగి చూడగానే దావీదు ఏమన్నాడు తెలుసండి? దావీదు అక్కడ కొట్టి చంపేయచ్చు, సౌలు అక్కడ వచ్చాడు. దావీదు అక్కడ కూడా ఏమన్నాడు తెలుసండి? నా రాజా, దేవుని స్తోత్రం చెప్పండి, నా ఏలినవాడా. ఎవరిని అంటున్నాడు? ఎవరైతే దావీదుని చంపాలని శతవదల ప్రయత్నం చేస్తున్నారో, దావీదుని అతి దారుణంగా చంపాలనుకున్నాడో అలాంటి వాడిని దావీదు నా ఏలినవాడా, నా రాజా అనడమే కాదు కానీ ఆ సౌలుకి సాష్టాంగపడి నమస్కారం చేసినట్లు ఉందండి బాబు వాక్యంలో. దేవుని స్తోత్రం చెప్పండి. మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయంలో కనపడుతుంది చరిత్ర అంతా. అసలు నిజంగా నాకు బైబిల్ చదువుతుంటే అయ్యి బాబు, దావీదు గారు ఇంత గొప్పగా శత్రువుని ప్రేమించాడా, ఇంత గొప్పగా శత్రువుని ప్రేమించి శత్రువుని చంపకుండా అతను వదిలేశాడా, ఎలాంటి ప్రేమ అనుకున్నాను. ఇప్పుడు బాగా చెప్తాను, ఒక మాట వినండి. సౌలు దావీదు జీవితంలో అలా జరిగింది కదా. దావీదు సౌలుకి మేలు చేస్తే సౌలు దావీదుకి కీడు చేశాడు. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే బాగా వినాలి మీరు. సౌలు కుటుంబీకులకి దావీదు కుటుంబీకులకి బహుకాలం యుద్ధం జరిగిందంట. ఆ యుద్ధంలో ఏం జరిగిందంటే దావీదు కుటుంబీకులు అంతకంతకు వర్ధిల్లారంట. దేవుని స్తోత్రం చెప్పండి. సౌలు కుటుంబీకులు అంతకంతకు నీరసించిపోయారంట. రెండవ సమూయేలు గ్రంథం 3వ అధ్యాయంలో కనపడతాయి మాటలు. మీరు వాక్యం అంటున్నారా లేకపోతే మాటలేనా?
ఇంకోసారి చెప్పండి ఈ మాటలు, నేను మీకు దొరకవు కూడా ఎక్కడ ఈ మాటలు. అర్థమైంది మీకు? సౌలు దావీదు గురించి చెప్పాను. అయితే ఏం జరిగిందంటే సౌలు కుటుంబీకులకి దావీదు కుటుంబీకులకి బహుకాలం యుద్ధం జరిగితే దావీదు కుటుంబీకులు అంతకంతకు వర్ధిల్లారు, సౌలు కుటుంబీకులు అంతకంతకు నీరసించిపోయారు. కారణం ఏంటంటే సౌలు కొంపలో ఎప్పుడు కీడే ఉంది. అర్థమైంది ఇప్పుడు మీకు? ఎందుకు కీడు ఉందంటే చంపడానికి దావీదును ప్రయత్నం చేశాడు, కీడు చేయడానికి ప్రయత్నాలు చేశాడు. కీడు చేసిన వాడికి ఎప్పుడు కీడే జరుగుతుంది, రాసుకొని మీ గుండెల మీద. మేలు చేసిన వాడికి ఎప్పుడు మేలే జరుగుతుంది. అర్థమైంది మీకు? అందుకనే దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లింది, సౌలు కుటుంబం అంతకంతకు నీరసించిపోతా. కారణం ఏంటంటే దావీదు కుటుంబం నుంచి, సౌలు కొంపలోంచి కీడు బయటికి పోలేదు. రోగాలతో, నీరసాలతో, బాధలతో నీరసించిపోరు అంతకంతకాలం. మనం అలా ఉండకూడదు. అందుకనే వాక్యం చెప్తుంది, మన శత్రువులు పడిపోతే మనం ఏం చేయాలి? ఉల్లసించకూడదు. మన శత్రువులు పడిపోతే మనం సంతోషించకూడదు. నాకు ఇంకా 7 నిమిషాలు టైం ఉంది. ఎంత ఉందండి? ఆ టైం నేను వినియోగించుకుంటాను కరెక్ట్గా. 7 నిమిషాల్లో ముగిస్తాను. రెండో మాట ఎవరో సిద్ధంగా ఉండండి. అందుకనే బైబిల్ ఏమంటుందంటే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు యెహోవా అతని శత్రువులను సహితం అతనికి మిత్రులుగా చేస్తాడు. చూడండి ఎంత బాగుంది మాట. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు వాని శత్రువులు సైతం వానికి మిత్రులుగా చేస్తాడు. అందుకనే దావీదు ప్రవర్తన దేవుని దృష్టికి యథార్థం ఉంది కాబట్టి దావీదు ఏమన్నాడు? నా శత్రువు ఎదుట నాకు భోజనం సిద్ధపరిచావు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా శత్రువులందరూ నాకు స్నేహితులు అయిపోయారు అన్నాడు దావీదు. అందుకని ఎప్పుడైనా సరే మన శత్రువుని మనం క్షమించాలి. యేసుక్రీస్తుని పోలి నడుచుకోవటం అంటే సేమ్ ఇదే మాట. ఏదో ఒకళ్ళు చెప్పాలి, వాళ్ళు తెలివైన వాళ్ళు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని యేసుక్రీస్తును చంపుతున్న వారిని అన్నాడు యేసుక్రీస్తు. ఇదే మాట క్రొత్త నిబంధనలో ఇంకొక అతను అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. స్టెఫన్ అన్నాడు. అపోస్తల కార్యము 7వ అధ్యాయం 7వ అధ్యాయంలో కనపడుతుంది మనకి. స్టెఫను కూడా రాళ్ళతో కొట్టి చంపుతుంటే స్టెఫను మోకాళ్ళేసి వీరి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దంతో ప్రార్థించాడంట. దేవుని స్తోత్రం చెప్పండి.